హలో నమస్తే, ఇన్ఫర్మేషన్ ఛానల్కి స్వాగతం. ఇందిరమ్మ ఇండ్ల రెండో జాబితా విడుదలైంది. అర్హులైన లబ్ధిదారులకు మే 10వ తేదీలోగా ప్రొసీడింగ్లు జారీ చేయాలని ప్రభుత్వం కార్యాచరణను సిద్ధం చేసింది. ఆన్లైన్, ఆఫ్లైన్ దశలలో గడిచిన పరిశీలన ప్రక్రియ, కృత్రిమ మేధస్సు ద్వారా అనర్హుల గుర్తింపు వంటి కీలక విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందిరమ్మ ఇండ్ల రెండో విడత జాబితా ప్రస్తుతం జిల్లాల వారీగా విడుదలవుతుంది. ఎంపిక ప్రక్రియలో పారదర్శకత కోసం సాంకేతికతకు ప్రాధాన్యమిచ్చారు. తుది పరిశీలన మే 2న పూర్తవడంతో మే 10వ తేదీలోపు ప్రొసీడింగ్లు జారీ చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఎంపికైన వ్యక్తులకు 5 ఎకరాలకు పైగా భూమి ఉందా, పట్టణంలో ఇల్లు ఉండి గ్రామంలో మళ్లీ దరఖాస్తు చేశారా, ఇలాంటి అనుమానాస్పద వ్యవహారాలన్నీ కృత్రిమ మేధ సహాయంతో గుర్తిస్తున్నారు. ప్రస్తుతం మండలాల వారీగా ఆన్లైన్ డేటా నమోదు జరుగుతుంది. ఇప్పటికే దాదాపు 10 మండలాల్లో ప్రక్రియ పూర్తయింది. ప్రతి లబ్ధిదారుడికి మంజూరైన ఇల్లు 600 చదరపు అడుగుల లోపే ఉండాలి. అనర్హులుగా తేలితే వారి ఇల్లు రద్దు చేస్తారు. మొత్తానికి మే 10లోగా అర్హులైన లబ్ధిదారులకు ప్రొసీడింగ్లు జారీ చేసి ఇండ్ల నిర్మాణానికి పచ్చజెండా ఊపేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే వీడియోను లైక్ చేసి ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ఆన్ చేయండి.